Hi all, welcome back to my channel Mehan jewellary collections అండి. అందరికీ కూడా హాయ్ అండి. అన్న ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఆల్ బటన్ అయితే క్లిక్ చేయండి. అలా క్లిక్ చేయడం ద్వారా వీడియో నోటిఫికేషన్ అంతా మీరు మిస్ అవ్వకుండా వాచ్ చేయొచ్చు. టుడే వచ్చేటప్పటికి చాలా అంటే చాలా మంచి కలెక్షన్ అండి. మ్యాక్స్ ఇది ఫెస్టివల్ బిఫోర్ కానీ ఫెస్టివల్ డే కానీ అప్లోడ్ చేస్తాను. బట్ ఫెస్టివల్కి యూజ్ అవ్వదు అనుకోకండి. ఆల్మోస్ట్ మనకి 11 డేస్ బిట్వీన్ అయితే చాలా బాగా ఫెస్టివల్ సెలబ్రేషన్ అయితే ఉంటుంది. సో డెఫినెట్గా మీకు బాగా యూజ్ అవుతుంది. అండ్ కలెక్షన్ అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. చలో friends, before that beautiful give away gift అండి. చాలా అంటే చాలా బాగుంది నెక్ సెట్ అనమాట. And give away rule like and కమెంట్తో పాటుగా మన ఛానల్ లింక్ మీ స్టేటస్లో షేర్ చేసిన వ్యూస్ లిస్ట్తో ఒక స్క్రీన్ షాట్ పెట్టాలండి. గివ్ అవే విన్నర్ని అనౌన్స్ చేసిన రోజున విన్నర్ పెట్టేసేస్తే సరిపోతుంది. అండ్ షిప్పింగ్ పే చేస్తే గిఫ్ట్ అనేది సెండ్ చేస్తాను అండ్ విన్నర్ అయితే అనౌన్స్ చేసేస్తాను. So last video give away winner అండి. బిగ్గెస్ట్ క్లియరెన్స్ సేల్ అని చెప్పేసి పోస్ట్ చేశాను కదండి, చాలా మంచి వ్యూస్ వచ్చింది. And like and comment, like చేసి లెఫ్ట్ అయిపోకుండా కమెంట్ కూడా పిన్ చేసేసేయండి. ఎందుకంటే కమెంట్ బాక్స్ నుంచే మనం గివ్ అవే విన్నర్ని అయితే రివీల్ చేసేస్తాము. సో విన్నర్ అయితే రివీల్ చేసేస్తున్నాను అండ్ విన్నర్ని అయితే రివీల్ చేసేస్తున్నానండి. క్లియర్ కదా? సో వన్ మంత్లో 2 టైమ్స్ అయితే రిపీట్ అవ్వదండి. మంత్లీ వన్ మెంబర్ మాత్రమే కన్సిడర్ ఉంటుంది. 2 టైమ్స్ రిపీట్ అయితే కన్సిడర్ ఉండదు. డెఫినెట్గా వన్ మంత్ తర్వాత మళ్ళీ మంత్కి నెక్స్ట్ మంత్కి అలా వచ్చినా ఓకే అండి. ఫైనల్లీ వన్ మంత్కి వన్ టైం మాత్రమే కన్సిడర్ ఉంటుంది. సో మ్యాక్స్ ఈ మేడంకి కూడా వచ్చినట్లుంది, but okay. 205 like, super collection. So ఈ బ్యూటిఫుల్ నెక్ సెట్ అనేది గివ్ అవే గిఫ్ట్ అండి. ఒకసారి క్లియర్గా చూపిస్తాను. సో ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. మన ఛానల్ లింక్ మీ స్టేటస్లో షేర్ చేసి ఒక వ్యూస్ లిస్ట్ స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. పిఆర్ మంజులా గారు 1363 అని ఉందండి. Thank you, thank you so much ma'am. So likes వచ్చినంతగా comments రావట్లేదండి. కమెంట్ బాక్స్లో మీరు పింక్ చేస్తేనే మీరు గివ్ అవేలో పార్టిసిపేట్ చేసినట్టు అండ్ స్క్రోలింగ్లో మీ నేమ్ వస్తుంది. బ్యూటిఫుల్ నెక్ సెట్ అండి. ఇట్లా ఫుల్ ఆఫ్ స్టోన్ తోటి వచ్చేస్తుంది. కింద పాల్ హ్యాంగింగ్ వచ్చేస్తుంది. మనకి బ్యాక్ సైడ్ చైన్ కూడా అటాచ్ చేసి వచ్చేసింది. గోల్డ్ ఫినిషింగ్ విత్ మంచి స్టోన్ వచ్చేస్తుంది చూడండి. Beautiful earrings with pusher back, simple and ఎక్సలెంట్గా ఉంటుంది. క్యూట్ సెట్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి బ్యూటిఫుల్ ఆనెక్స్ బీడ్స్ తోటి మాల అండి. మనకి వితౌట్ బ్యాక్ చైన్ డెఫినెట్గా 22 ఇంచెస్ లెంత్ అయితే ఉంటుంది. So back side chain attach చేయగానే షూర్గా మనకి 4 ఇంచెస్ అయితే ఇంక్రీజ్ అవుతుంది. Beautiful big size of locket అండి. స్టోన్ క్వాలిటీ కానీ ఫినిషింగ్ కానీ సూపర్బ్ అంటే సూపర్గా ఉంది. That detachable hook కూడా వచ్చేస్తుంది. సో మీరు బీడ్స్కే కాదు ఇంకా ఏ ఐటమ్కైనా యూస్ చేసుకోవడానికి పాసిబుల్ ఉంటుంది. 3 లైన్స్లో ఇట్లా మనకి ఆనెక్స్ వచ్చేస్తుంది. చివర్లో మనకి ఇట్లా బ్రోచర్ కూడా ఇచ్చేసారు. బ్యాక్ సైడ్ చైన్ అటాచ్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఇయర్ రింగ్స్ అయితే చాలా గ్రాండ్గా ఉంది. లాకెట్ అండ్ ఇయర్ రింగ్స్ చాలా అంటే చాలా గ్రాండ్గా ఉంది.
డెఫినెట్గా మీకు 1500 వరకు మూవ్ అయ్యే ఐటమ్ అండి ఇది. డెఫినెట్గా 1500 వరకు మూవ్ అయ్యేటటువంటి item. Beautiful big size of earrings, almost 3 fingers ఉంది. With beautiful rice pearl hanging వచ్చేస్తుంది. స్టోన్ ఫినిషింగ్ కూడా చాలా చాలా బాగుంది. ప్రీమియం క్వాలిటీలో వచ్చేస్తుంది మీకు. ఇంకా లాకెట్ లుక్ అయితే ఆసమ్, అరచేయి ఫుల్ఫిల్ అయిపోతుంది. లాకెట్ లుక్ అయితే మాత్రం ఇంకా చాలా చాలా ఆసమ్. మీకు వీడియోలో కంటే రియల్గా ఈచ్ అండ్ ఎవ్రీ ఐటమ్ చాలా అంటే చాలా బాగుంటుంది. మనం న్యాచురల్ వీడియో షూట్ చేస్తామండి. సో క్లైమేట్ పరంగా కొంచెం డిఫరెంట్ అయితే అనిపించవచ్చు. చాలా బాగుంది చూడండి. ఆనెక్స్లో కూడా మంచి సైజ్ బీడ్స్ వచ్చేసింది. లెంత్ వైజ్ కూడా చాలా బాగుంది. విత్ బెస్ట్ ప్రైస్ అండి. డెఫినెట్గా 1500 వరకు వర్త్ ఉంటుంది. మీకు బ్యాక్ సైడ్ చైన్ కావాలి అంటే అటాచ్ చేసి సెండ్ చేసేస్తాను. ఓన్లీ ఫర్ 1150 రూపీస్ అండి. బ్యాక్ సైడ్ విడిగా సెండ్ చేయాలి అంటే ఐటమ్తో పాటుగా అయితే 20 రూపీస్ పే చేసేస్తే సరిపోతుంది. విడిగా తీసుకోవాలి అంటే మనం ఇచ్చే బెస్ట్ ప్రైస్ అండి. లింక్స్ కూడా ఆల్మోస్ట్ మనం ఇచ్చే లింక్స్ 50 రూపీస్ వరకు వర్త్ ఉంటుంది. Only for 30 rupees. So ఓవరాల్గా సెట్ మొత్తం 1150 ప్లస్ షిప్పింగ్. సో కావాలి అంటే విత్ ప్రైస్ స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఇందులో ఇంకొక కలర్ కూడా అవైలబుల్ ఉంది, చూపిస్తాను. Same price, same length, same locket, same grand look అండి. With different colour beads. ఎగ్జాక్ట్గా ఈ బీడ్స్ కలర్ నాకు ఐడియా లేదు, సారీ. సో వీడియోలో అయితే క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. వీడియోలో సేమ్ క్లియర్గానే ఉంది బీడ్ కలర్ కూడా. సో ఆల్మోస్ట్ లెంత్ కానీ ఐటమ్ క్వాలిటీ కానీ ఐటమ్ కానీ సేమ్ టు సేమ్ అయితే వచ్చేస్తుంది. సో ఇది కావాలి అన్నా కూడా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఓన్లీ ఫర్ 1150 అండి. Only for 1150 plus shipping. ఏదో మీకు సింగిల్ లైన్ కాదు, డబల్ లైన్ కాదు, 3 లైన్స్లో బీడ్స్ వచ్చేస్తుంది. Only for 1150 plus shipping. మీకు ఫుల్ ఆఫ్ రైస్ బాల్స్ అయితే వచ్చేస్తుందండి. మేబీ ఎక్కడన్నా ఒక పోల్ అట్లా రిమూవ్ అయినా కూడా మీరు అడ్జస్ట్ చేసుకోవాలి, ఎందుకంటే మనకి మేకింగ్ రాదు. సేమ్ బీడ్ మనకి మ్యాక్స్ దొరకదు కూడా. సో చూడండి, చాలా బాగుంది లుక్ అయితే మాత్రం. అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి బ్యూటిఫుల్ ఫ్యాన్సీ బ్లాక్ బీడ్ అండి. సో రీసెంట్గా ఫ్యాన్సీ బ్లాక్ బీడ్స్ చాలా బాగా మూవ్ అవుతుంది. సో ఇంకొక 2 డిఫరెంట్ మోడల్స్తో అయితే తెప్పించేసాను. కింద మొత్తం ఇట్లా గోల్డ్ ఫినిషింగ్ లాగా అనిపిస్తుంది. సో మీకు ప్రైజ్కు వర్తబుల్ క్వాలిటీ, వర్తబుల్ ఫినిషింగ్ ఉంటుందండి. బట్ ప్రైస్ చాలా బెస్ట్ ప్రైస్ అండి. ఇటువంటి ఫ్యాన్సీ రిలేటెడ్స్ అయినా సరే మనం చూపించే ప్రైస్ కంటే డెఫినెట్గా మీకు ఎబోవ్ మూవింగ్ అయితే ఉంటుంది. జస్ట్ ఫర్ ఈచ్ 45 రూపీస్ అండి. 2 పీసెస్ 45 రూపీస్ కాదు. సో 2 డిఫరెంట్ అయితే అవైలబుల్ ఉంది. ఇందులో నుంచి మీకు ఏదైనా పర్లేదు, ఏ ప్యాటర్న్ అయినా పర్లేదు అంటే ఆర్డర్ ప్లేస్ చేయండి. Each 45 rupees only, 45 plus shipping. ఒక పీస్ అయితే క్లియర్గా చూపిస్తాను, హుక్ ఎలా వచ్చింది ఏంటి అనేది. చాలా బాగుందండి.
ఇది కూడా ఒక ఎక్స్పీరియన్స్ చేసినట్లుగా ఉంటుంది వేర్ చేసి అనుకుంటే డెఫినెట్గా మిస్ చేసుకోవద్దు. బట్ ఫ్యాన్సీ రిలేటెడ్ వస్తుంది, ప్రైస్కి వర్తబుల్ క్వాలిటీ ఉంటుంది. 16 ఇంచెస్ షూర్గా ఉంటుంది, బిట్వీన్ 8 ఉంటుంది. ఓన్లీ ఫర్ ఈచ్ 45 రూపీస్ అండి. Only for each 45 plus shipping. And next వచ్చేటప్పటికి just for 350 plus shipping అండి. చాలా సూపర్గా ఉంది పీస్ అయితే మాత్రం. మనకి ట్రెడిషనల్గా ఆర్ వెస్ట్రన్గా చాలా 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 బాగా యూజ్ ఉంటుంది. బట్ ఇది మల్టీ యూజర్గా యూజ్ చేసుకోవచ్చు. ఎలా అనేది ఒకసారి క్లియర్గా చూపిస్తాను. ఇయర్ రింగ్స్ కూడా అద్దరిపోయిందండి. పీస్ మాత్రం చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. సో ప్రీమియం మ్యాట్ గోల్డ్లో మీకు నెక్ సెట్ వచ్చేస్తుంది. ఫుల్ ఆఫ్ స్టోన్ అయితే డమ్ అయి ఉంది చూడండి. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేటప్పటికి గోల్డ్ ఫినిషింగ్ లింక్స్ అయితే వచ్చేస్తుంది. ఇంకా క్లియర్గా చూపిస్తాను. Total set with earrings with back chain only for 350 rupees అండి. డెఫినెట్గా వీడియోలో కంటే మీకు each and every item superb అంటే సూపర్గా ఉంటుంది. క్యూట్ ఇయర్ రింగ్స్ వస్తుంది. క్యూట్ ఇయర్ రింగ్స్ అండి. చెప్పాను కదా, ఫుల్ ఆఫ్ స్టోన్ అయితే డమ్ అయి ఉంటుంది. చాలా సూపర్గా ఉంది, స్టైలిష్గా విత్ బ్యూటిఫుల్ పుషర్ బ్యాక్ వస్తుంది. ఒకసారి నెక్ సెట్ లుక్ కూడా చూపిస్తాను. అండ్ చాలా ఫ్లెక్సిబుల్ కంటే అండి, చాలా అంటే చాలా ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది. డబల్ యూజర్ ఏంటి అనుకుంటున్నారా మీరు? సో మనకి ఈ రౌండ్ రౌండ్గా ఉంది చూసారా, బాల్ టైప్లో ఫుల్ స్టోన్ బాల్ లాగా రౌండ్గా. సో ఇలా నెక్కి వేర్ చేయొచ్చు. క్లియర్ కదా, మనకి ఈ రౌండ్స్ అనేవి కిందకు వచ్చేటట్లుగా, లేదు అంటే ఇలా మ్యాక్స్ అది మీ కన్వీనియంట్ని బట్టి. సో టూ సైడ్స్ కూడా మనకి బెండ్ అవుతుంది కాబట్టి జస్ట్ చెప్పాను. మ్యాక్స్ అయితే ఈ విధంగానే మనకి డిస్ప్లే పిక్చర్ అయితే వెండర్ దగ్గర నుంచి వచ్చింది. సో మనం మల్టీ యూజర్గా యూస్ చేసుకోవచ్చు అని జస్ట్ ఒక క్లిప్పింగ్ అయితే పెడుతున్నాను. అది మీరు ఎలా కావాలి అంటే అలా మీ కన్వీనియంట్ని బట్టి యూస్ చేసుకోండి. బెస్ట్ ప్రైస్లో చాలా అంటే చాలా సూపర్గా ఉందండి. సో మనకి 50 రూపీస్ బ్యాక్ సైడ్ చైన్కే అయిపోతుంది అనుకున్నా కూడా చూడండి ఎంత మంచి బెస్ట్ ప్రైస్. స్టోన్ మాత్రం ఫుల్ ఆఫ్ స్టోన్ వచ్చేస్తుంది, చాలా బాగుంటుంది లుక్. అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి మోస్ట్ ట్రెండింగ్ కలర్ అండి, with beautiful ear rings lavender కలర్తో మనకి ఫుల్ ఆఫ్ స్టోన్స్ వచ్చేసి మీడియం సైజులో బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ వచ్చేసింది. క్లియర్గా చూపిస్తాను. కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. Just for 199 plus shipping. And చాలా బాగుందండి, మీడియం సైజులో వస్తుంది. సింపుల్ అండ్ సూపర్బ్ లుక్ అయితే ఉంది. బ్యూటిఫుల్ లావెండర్ షేడ్లో వచ్చేస్తుంది. స్టోన్ షైనింగ్ కానీ మనకి ఫ్లవర్ లాగా ఉన్న స్టోన్ షైనింగ్ కానీ కింద షేడ్ కానీ చాలా అంటే చాలా బాగుంది. విత్ బ్యూటిఫుల్ పుషర్ బ్యాక్ వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి వన్ మోర్ బెస్ట్ ఆఫర్లో ఉన్నటువంటి బ్యూటిఫుల్ నెక్ సెట్ అండి. ప్రీమియం మ్యాట్ గోల్డ్ వస్తుంది, రెడ్ మ్యాట్ అయితే కాదు. బట్ మనకి ఇక్కడ ఉన్నటువంటి ఎలిఫెంట్ డిజైన్ అంతా కూడా బాగా బ్రైట్ షైనింగ్ లాగా లుక్ చాలా బాగుంటుందండి. రెడ్ మ్యాట్ కాదు, బ్రైట్ లుక్లో వేర్ చేస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ ఫెస్టివల్కి మనం ఈ ఐడల్ తోటి వేర్ చేస్తే చాలా స్పెషల్గా కూడా అనిపిస్తుంది. విత్ మల్టీ స్టోన్ అండి. సో మల్టీ స్టోన్ అవడం వల్ల మీరు I mean ఏ డ్రెస్ are sorry A A so almost అన్ని కలర్స్ ఉన్నాయి కాబట్టి ఈజీ టు ప్యారప్ అని ఉంటుంది. సో మ్యాట్ గోల్డ్ వస్తుందండి, రెడ్ మ్యాట్ అయితే కాదు. ఇంకా క్లియర్గా చూపిస్తాను. Back side gold finishing links వచ్చేస్తుంది. ఓవరాల్గా సెట్ మొత్తం ఓన్లీ ఫర్ 499 ప్లస్ షిప్పింగ్. ఇయర్కి ఫుల్ఫిల్గా ఉండేటటువంటి ఇయర్ రింగ్స్ అండి. స్టడ్ లాగా ఇచ్చేసారు, చాలా బాగుంది. సో ఇక్కడ వచ్చేటప్పటికి చూడండి, ఇక్కడ స్టోన్ కొద్దిగా కనిపించట్లా, అక్కడ స్టోన్ కొద్దిగా కనిపిస్తుంది. ఆ పాయింట్ ఆఫ్ మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్స్ ఏదైనా ఒక కొంచెం రిపీట్ అయితే మాత్రం అడ్జస్ట్ చేసుకోండి. చాలా అంటే చాలా బెస్ట్ ప్రైస్ అండి. మనం చూపించే ఈచ్ అండ్ ఎవ్రీ సెట్ కూడా మీకు డెఫినెట్గా మూవ్ ఆన్ ప్రైజెస్తో డిఫరెన్స్ అయితే తప్పకుండా ఉంటుందండి. వెరీ బెస్ట్ ప్రైస్ అనమాట మనం ఇచ్చేది ఈచ్ అండ్ ఎవ్రీ ఐటమ్. ఇక్కడ హైలైట్ ఏంటి అంటే సెట్ కూడా మంచి బ్రాడ్గానే వచ్చిందండి. బట్ మ్యాక్సిమం మనకి హెల్దీ నెక్ ఉన్నా సరే చాలా బాగా నిండుగా ఉంటుంది. చాలా సూపర్గా ఉంది. రియల్ లుక్ మాత్రం ఆసమ్ అంటే ఆసమ్ ఉంది. బ్యాక్ సైడ్ అంతా కూడా చూడండి, స్టోన్ ఫిట్టింగ్ కూడా క్లియర్గా చూపిస్తున్నాను. చాలా ఎక్సలెంట్ పీస్ అండి, with very very reasonable price అండి. బెస్ట్ ఆఫర్ అంటే బెస్ట్ ఆఫర్ ప్రైస్ అనే చెప్పచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి బ్యూటిఫుల్ విక్టోరియన్లో మనకి డాలర్స్ అండి. మీడియం సైజులో వస్తుంది, స్మాల్ సైజ్ అయితే కాదు, డిటాచబుల్ వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా ఎలా ఉంది అనేది చూపిస్తాను. మనకి విక్టోరియన్లో ఇంత మంచి స్టోన్ ఫినిషింగ్ తోటి medium size 4 lockets only for 550 rupees అండి. ఇది కాంబో అనమాట. సో మీరు ఇలానే తీసుకోవాలి, విడిగా ఇవ్వండి అక్క, ఈ కలర్ ఇవ్వండి ఆ కలర్ ఇవ్వండి అంటే మాత్రం మీకు డెఫినెట్గా ఈచ్ 150 రూపీస్ పడుతుంది. మీరు కాంబోగా తీసుకోండి, చాలా అంటే చాలా బెస్ట్ ప్రైస్లో వచ్చేస్తుంది. Total 4 pieces 550 plus shipping అండి. విక్టోరియన్ డాలర్స్ అసలు మనకి 150 లోపు ఈచ్ రావడం, ఇలా కాంబో ప్రైస్ రావడం అంటే చాలా మంచి ప్రైస్ అనమాట. మీరు టిక్ చేసి విడిగా ఈ పీస్ కావాలి అంటే 150 రూపీస్ పడుతుంది. కాంబోగానే ప్రిఫర్ చేయండి, విడిగా ఇవ్వడానికి మ్యాక్స్ అవ్వదు. వేరియేషన్ కోసం క్లియర్గా చెప్తున్నాను. Total 4 pieces 4 colours only for 550 rupees. And next sorry, ఇదిగోండి క్లియర్గా చూపిస్తున్నాను. మీడియం సైజ్లో వచ్చేస్తుందండి. 2 స్మాల్ సైజ్ కాదు, 2 బిగ్ సైజ్ కాదు, డబల్ పెండెంట్ లాగా వచ్చేస్తుంది. అల్టిమేట్ కలర్స్ అండి. సో మనకి ఆల్మోస్ట్ అన్ని కలర్స్ వచ్చేసినట్లే ప్యారప్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. బ్యాక్ సైడ్ లుక్ ఇలా వచ్చేస్తుంది. బ్యాక్ సైడ్ లుక్ ఇలా వచ్చేస్తుంది. Best price only for 4 pieces 550 plus shipping. And నిన్నటి వీడియోలో చూపించిన లాస్ట్ 2 వీడియోస్లో ఇట్లా బ్లాక్ బీడ్ క్రిస్టల్స్కి అయితే లైక్ ఈ పెండెంట్స్ తోటి చాలా బాగా రెస్పాన్స్ వచ్చిందండి. సో చిన్న లాకెట్తో ఉన్నటువంటి ఐటమే 200 వరకు జరుగుతుంది. సో మనకి బిగ్ సైజ్ ఆఫ్ లాకెట్ వచ్చేస్తుంది. స్టోన్ షైనింగ్ కూడా చాలా బాగుంటుంది. సో ప్రీవియస్ 120లో చూపించిన ఐటమే 200 వరకు జరుగుతుంది అక్క అని చెప్పేసి కస్టమర్స్ నాకు షేర్ చేశారండి. సో ఇది కొంచెం బిగ్ సైజ్లో వస్తుంది డాలరు, మొత్తం బ్లాక్ బీడ్ క్రిస్టల్ లాగా కట్ బీడ్స్ లాగా వచ్చేస్తుంది మొత్తం. ఓన్లీ ఫర్ 165 అండి. సింగిల్ కలర్ అవైలబుల్ ఉంది, కావాలి అంటే పింక్ చేసేసేయండి. Only for 165 plus shipping. Length wise డెఫినెట్గా బిట్వీన్ 18 ఇంచెస్ ఉంటుంది. లాస్ట్లో ఇలా ఎస్ హుక్ అయితే వచ్చేస్తుంది మనకి.
అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి బ్యూటిఫుల్ విక్టోరియన్ ఫినిషింగ్లో నెక్ సెట్ అండి. ఫుల్ ఆఫ్ స్టోన్ వచ్చేస్తుంది మనకి, నియర్లీ అన్కట్ స్టోన్ లుక్ తోటి చాలా అంటే చాలా బాగుంది. బ్యూటిఫుల్ విక్టోరియన్ మెహందీ ఫినిషింగ్ వస్తుంది. సో మనకి మ్యాట్ కానీ గోల్డ్ ఫినిషింగ్ కానీ కొంచెం బ్రైట్ లుక్ తోటి ఉంటుందండి. బట్ ఇది విక్టోరియన్లో మెహందీ పాలిష్. ఇంకొకటి ఏంటి అంటే ఫుల్ ఆఫ్ స్టోన్ రావడం వల్ల మీకు పాలిష్ లుక్ అనేది అంతగా తెలియదు. So front and back look ఒకసారి క్లియర్గా చూపిస్తాను. Ultimate design and ultimate piece అనమాట. So green and pink combination two కాంబినేషన్స్లో available ఉంది. లైక్ ఇక్కడ మనం స్టోన్ మాత్రమే చేంజ్ అవుతుంది, రిమైన్ మొత్తం సేమ్ టు సేమ్ ఉంటుంది. Total set with back chain with earrings 599 plus shipping. So మనకి కింద బంచెస్ లాగా ఉంది, కొంచెం మూవ్ అయితే అవుతుంది, స్టిఫ్గా అయితే ఏం లేదు. Cute earrings with medium size with beautiful pusher back. Back side కూడా చూపిస్తాను మీకు. స్టోన్ ఫిట్టింగ్ కూడా చాలా బాగుంది సెక్యూర్డ్గా. అండ్ నెక్ సెట్ కూడా ఫుల్ ఆఫ్ ఫ్లెక్సిబుల్ అండి, ఫుల్ ఆఫ్ ఫ్లెక్సిబుల్ వచ్చేసింది. ఫుల్ స్టోన్స్ వచ్చేసింది కాబట్టి మీకు పాలిష్ లుక్ అంతగా తెలియదు, బట్ చాలా స్పెషల్ పీస్ అనమాట. చాలా మంచి లుక్ ఉంటుంది వేర్ చేస్తే. సో చాలా ఫ్లెక్సిబిలిటీ ఉంది. బ్యాక్ సైడ్ స్టోన్ ఫిట్టింగ్ కూడా చాలా ఎక్సలెంట్ సెక్యూర్డ్గా ఉంది. సో ఓవరాల్గా total neck set with earrings with back chain only for 599 అండి. సో ఇందులో పింక్ కూడా చూపిస్తాను ఒకసారి. పింక్ పీస్ ఇది. So pink two colours available ఉంది. మీరు ఏది పిక్ చేసుకున్నా కూడా total set with earrings with back chain 599 plus shipping. Beautiful pearl Mala with పులిగోరు locket అండి. పులిగోరు లాకెట్లో కూడా మనకి డబల్ లాకెట్ వస్తుంది, ఫుల్ ఆఫ్ అన్కట్ స్టోన్ వస్తుంది గోల్డ్ ఫినిషింగ్లో. ఈ పర్ల్ మాల మొత్తం మనకి up and down full caps అయితే వచ్చేస్తుంది, గోల్డ్ క్యాప్స్. గోల్డ్లో కూడా మనకి మంచి బ్రైట్ లుక్ అయితే ఉంటుంది. ఓవరాల్గా లెంత్ డెఫినెట్గా మనకి 18 ఇంచెస్ ఆఫ్ లెంత్ అయితే ఉంటుంది. ఒకసారి locket look and pearl look క్లియర్గా చూపిస్తాను. జస్ట్ ఫర్ 550 అండి మాలా విత్ లాకెట్. మీరు ఈవెన్ ఈ డబల్ పులిగోరు లాకెట్ ఫుల్ ఆఫ్ అన్కట్ స్టోన్ది తీసుకోవాలి అన్నా కూడా మీకు మంచి బిగ్ సైజ్ డాలర్ అండి, ఫుల్ ఆఫ్ అన్కట్ వచ్చేస్తుంది. ఇక్కడ చూడండి, మనకి గోరు షేప్లో ఉన్న దగ్గర ఫుల్ స్టోన్ అయి డమ్ అయి ఉంది. మల్టీ స్టోన్ కాంబినేషన్ అండి, pink and green and white combination వచ్చింది. ఓన్లీ లాకెట్ అయితే రాదు, మీరు మాల విత్ లాకెట్ తీసుకోవాల్సిందే, ఎందుకంటే బెస్ట్ ప్రైస్ అనమాట. మీకు ఈవెన్ లాకెట్ తీసుకోవాలి అన్నా కూడా 400 కాస్ట్ ఉంటుంది. ఇంకా ఈ మాల అయితే డెఫినెట్గా 200 వరకు జరుగుతుందండి. సో ఓవరాల్గా మీకు total only for 550 rupees, 550 rupees. Open కూడా చూడండి, ఓపెన్ కూడా ఎక్కువగానే ఉంది. బ్యాక్ సైడ్ స్టోన్ అంతా కూడా చాలా సెక్యూర్డ్ ఫిట్టింగ్ ఉంది, మల్టీ కాంబినేషన్లో వచ్చేసింది.
నెక్స్ట్ వచ్చేటప్పటికి జస్ట్ ఫర్ 85 రూపీస్ అండి. మనకి మంచి మ్యాట్ లుక్ అయితే వచ్చేస్తుంది. రెడ్ మ్యాట్ అయితే కాదు, కొంచెం ప్రీమియం ఫినిషింగ్ లానే అనిపిస్తుంది. కింద ఇవి గ్రీన్ అండి, బ్లాక్ కాదు, గ్రీన్ హ్యాంగింగ్ అనమాట. ఓన్లీ గ్రీన్ హ్యాంగింగ్తో అవైలబుల్ ఉంది. సో కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. జస్ట్ ఫర్ 85 రూపీస్ అండి. సో మీకు క్వాలిటీ ఫినిషింగ్ అంతా కూడా చాలా బాగుంది. బట్ లైఫ్ టైం కానీ అదంతా కూడా మనకి ప్రైస్కి వర్తబుల్ ఉంటుంది. డెఫినెట్గా మనకి 100 to 100 above వరకు అయితే ఈ టైప్ ఆఫ్ ఐటమ్ అయినా సరే మూవ్ అవుతుంది. చాలా అంటే చాలా బెస్ట్ ప్రైస్ అండి. ఓన్లీ ఫర్ 85 రూపీస్. ఒకసారి క్లియర్గా చూపిస్తాను. చాలా క్యూట్ ఇయర్ రింగ్స్ అండి. బిగ్ సైజ్ అయితే కాదు, మీడియం సైజులో వచ్చేస్తుంది. అమ్మవారి ఎలివేషన్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఐడల్ మనకి నీట్గా కనిపిస్తుంది. హ్యాంగింగ్లో గ్రీన్ వచ్చేసింది. బ్యాక్ సైడ్ ఇలా పుషర్ వచ్చేస్తుంది. Only for 85 plus shipping. Present green available ఉంది. ఏదైనా మీకు కలర్ రిక్వైర్మెంట్ ఉంటే రీస్టాక్ అవ్వగానే నేను మీకు అప్డేట్ అయితే ఇచ్చేస్తాను, వీడియో అప్డేట్. అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి ఓన్లీ ఫర్ 599 అండి. బ్యూటిఫుల్ ప్రీమియం మ్యాట్ గోల్డ్లో నెక్ సెట్ వచ్చేస్తుంది. ఇక్కడ హైలైట్ ఏంటి అంటే చాలా మంచి పార్టీ వేర్ లుక్లో ఉండేటటువంటి double big size of dollar తోటి స్టార్ట్ చేసేసారు. ఇయర్ రింగ్స్ లుక్ కూడా చాలా బాగుంది. ఇంకా క్లియర్గా చూపిస్తాను. బ్యాక్ సైడ్ వచ్చేటప్పటికి గోల్డ్ ఫినిషింగ్ లింక్స్ అయితే వచ్చేస్తుంది. ఓవరాల్గా total set with ear rings 599 plus shipping అండి. మీరు విడిగా ఇయర్ రింగ్స్ తీసుకోవాలి అన్నా కూడా డెఫినెట్గా 300 వరకు ఉంటుందండి. సో ఇది మనకి గోల్డ్ ఫినిషింగ్లోకి డమ్ అయిపోతుంది స్టోన్ అంతా మంచి అన్కట్ లుక్లో. సో నేను ఇక్కడ క్లియర్గా చూపిస్తున్నాను చూడండి, మీకు రియల్గా ఎలా ఉంటుంది ఏంటి అనేది. రెడ్ మ్యాట్ అయితే కాదు, మంచి ప్రీమియం మ్యాట్ గోల్డ్లో వచ్చేస్తుంది. Big size of ear rings, పైన మనకి ఇట్లా పీకాక్ డిజైన్ ఇచ్చేసారు. బ్యాక్ సైడ్ ఒకసారి లుక్ అయితే చూపించేస్తాను. బ్యాక్ సైడ్ లుక్ చూపిస్తా. బ్యాక్ సైడ్ కూడా చాలా బాగుంది, నీట్ ఫిట్టింగ్ అయితే ఉంది. Big size of ear rings వస్తుంది. ఇంకా నెక్స్ట్ సెట్ అయితే చెప్పనవసరం లేదు, ఆల్మోస్ట్ డాలరే అరచేయి దాటిపోయింది చూడండి. ప్రీమియం మ్యాట్ గోల్డ్ వస్తుంది, రెడ్ మ్యాట్ అయితే కాదు, కొంచెం లుక్ వైజ్ బ్రైట్గా అనిపించవచ్చు. So full of uncut stone అయితే వచ్చేసింది. డెఫినెట్గా మనకి లీస్ట్లో లీస్ట్ అయినా సరే థ్రెడ్ ఇచ్చేసేసి 650 వరకు జరుగుతుందండి. విత్ బ్యాక్ చైన్ మనం 599 ప్రొవైడ్ చేసేస్తున్నాము. విత్ బ్యూటిఫుల్ గోల్డ్ ఫినిషింగ్లో లింక్స్ వచ్చేస్తుంది. కొంచెం హెవీగా లైక్ చేసేవాళ్ళు ఈ పీస్ అస్సలు మిస్ చేసుకోవద్దు. బట్ హెవీగా ఇప్పటి వరకు యూస్ చేయకపోయినా కూడా ట్రై చేయండి, చాలా బాగుంది.
సో నెక్ మెజర్ని బట్టి ఇది షార్ట్ సెట్టా, మినీ సెట్టా, చౌకర్ లెంత్ వస్తుందా అనేది డిపెండ్ అయి ఉంటుంది. సో ఏ ఐటమ్ అన్నా నచ్చింది అంటే అక్కడ టైం తీసుకొని, వర్షం వచ్చేట్టుగానే ఉంది, టైం తీసుకొని మీరు క్లియర్గా వాచ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేయండి అండి. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి one more beautiful neck set అండి. మనకి మ్యాట్ గోల్డే వచ్చేస్తుంది, రెడ్ మ్యాట్ అయితే కాదు. రియల్గా చాలా అంటే చాలా సూపర్గా ఉంది each and every piece. So design కూడా ఒక స్పెషల్ పీస్ అనమాట, చాలా స్పెషల్గా ఉంది. సో ఓన్లీ ఫర్ 350 రూపీస్ అండి. టోటల్ బాక్స్లో కనిపిస్తున్నటువంటి neck set, earrings, back chain only for 350 plus shipping. బాక్స్తో సహా అయితే రాదు, బాక్స్ ఓన్లీ ఫర్ డిస్ప్లే అనమాట. సో ఇంకా క్లియర్గా చూపిస్తాను. ఈరోజు వీడియోలో ఫుల్ ఆఫ్ నెక్ సెట్స్ ఎందుకు అంటే చాలామంది నెక్ సెట్సే ప్రిఫర్ చేస్తున్నారండి మన ఛానల్లో. కాంబోస్ కంటే, హెవీ సెట్స్ కంటే నెక్ సెట్సే ఎక్కువ మోడల్స్ తీసుకురండి అన్నట్లు అడుగుతున్నారు. సో మెసేజెస్ అయితే వస్తున్నాయి పర్సనల్గా. సో అందుకోసము చాలా మంచి నెక్ సెట్స్ అయితే రీస్టాక్ చేయించాను. ఇంకా కలెక్షన్ వస్తుందండి, ఇంకా రావాల్సి ఉంది. సో సూపర్బ్ అంటే సూపర్బ్గా ఉంది. అండ్ ఫ్లెక్సిబుల్ పీస్ అండి, స్టిఫ్గా ఏం ఉండదు మీకు, స్టిఫ్గా ఏం ఉండదు, ఫ్లెక్సిబుల్ ఉంటుంది. బ్యాక్ సైడ్ స్టోన్ అంతా సెక్యూర్డ్ ఫిట్టింగ్ ఉంటుంది. చాలా అంటే చాలా ఎక్సలెంట్ పీస్ అనమాట. Just for 350 rupees, just for 350 rupees. ఇప్పుడు చూపించే నెక్ సెట్ మాత్రం గన్ షూర్గా డెఫినెట్గా మీకు 1000 వర్త్ ఉండే పీస్ అండి. Only for 799. Beautiful full party వేర్తో use చేసుకోవడానికి యూజ్ అయ్యేటటువంటి neck set with gold finishing with CZ అయితే వచ్చేస్తుంది. చాలా బాగుంది రియల్గా లుక్ అంతా కూడా. కింద మొత్తం మంచిగా ఇట్లా రైస్ బాల్స్ లాగా హ్యాంగింగ్ ఇచ్చేసారు, గుట్టి పూసల్లాగా ఇచ్చేసారు. చాలా అంటే చాలా సూపర్గా ఉంది. ఫుల్ఫిల్గా ఉండేటటువంటి piece, full party wear piece, just for 799 అండి. Neck set with earrings with back chain వస్తుంది. ఒకసారి ఇంకా క్లియర్గా చూపిస్తాను. సో కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. చాలా అంటే చాలా మంచి ప్రైస్ అండి. వితౌట్ గాడ్ మోటివ్ ఉంది కాబట్టి డెఫినెట్గా చాలా బాగా మూవ్ అవుతుంది అండ్ చాలా బాగా యూజ్ అవుతుంది. బ్యాక్ సైడ్ వచ్చేటప్పటికి ఇలా వచ్చేస్తుంది. ఇయర్ రింగ్స్ మాత్రం మనకి సింపుల్ అండ్ ఎక్సలెంట్గా ఇచ్చారు మీడియం సైజ్లో. సో నెక్ సెట్ కూడా మంచి ఫ్లెక్సిబుల్గానే ఉంది, స్టిఫ్గా అయితే లేదు. అస్సలు మనకి ఈ కింద హ్యాంగింగ్స్ ఇచ్చేసేసి రైస్ బాల్ తోటి ఇంకా హెవీ లుక్ అయితే వచ్చేసింది. మామూలుగానే నెక్ పీస్ అదుర్స్ అనమాట, మంచి గోల్డ్ ఫినిషింగ్లో. సో చాలా బాగుంది. బ్యాక్ సైడ్ కూడా క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. So each and everything item కూడా చాలా క్లియర్గా అబ్జర్వ్ చేస్తారండి. బట్ ఏదైనా తెలియని పాయింట్ ఆఫ్ లిటిల్ ఇష్యూస్ ఏదైనా రీచ్ అయినా ప్లీజ్ కన్సిడర్ అయితే చేసుకోండి, ప్లీజ్ చేయండి.
చాలా అంటే చాలామంది అక్క మీ వీడియోలో కొంచెం న్యాచురల్ పోస్ట్ చేస్తారు కాబట్టి షైనింగ్ అనేది అంత తెలియకపోయినా రీచ్ అయిన తర్వాత ఫుల్ హ్యాపీ అక్క. ప్రోడక్ట్ కానీ క్వాలిటీ కానీ ఐటమ్ కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. మూవ్ ఆన్ ప్రైజెస్తో చాలా మంచి బెస్ట్ ప్రైస్కి ఇస్తున్నారు అని చెప్పేసి కమెంట్స్ చాలా అంటే చాలా వస్తున్నాయండి. Thank you, thank you so much. Item అనేది నా వాయిస్ బేస్ చేసుకోండి, క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను. క్వాలిటీ వైజ్డ్, ఐటమ్ వైజ్డ్ మీకు చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ రీసెంట్గా ఈ పీస్ చాలా అంటే చాలా మంది ఎంక్వైరీ పోస్ట్ చేశారండి. సో ఫైనల్లీ రీస్టాక్ అయింది. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. కావాలి అంటే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసేసేయండి. మంచి గోల్డ్ ఫినిషింగ్ వచ్చేస్తుంది. బట్ నెక్ సెట్లో కానీ ఇయర్ రింగ్స్లో కానీ ఫుల్ ఆఫ్ స్టోన్ అయితే వచ్చేస్తుంది. బట్ ఇది నెక్ మెజర్ని బట్టి మ్యాక్సిమం మీకు మినీనా లేకపోతే నెక్ లెంత్కా అనేది డిపెండ్ అయి ఉంటుంది. మ్యాక్స్ ఇక్కడ కనిపిస్తున్న లెంత్ ప్రకారం ఇది మనకి మినీ పీస్ లానే వస్తుందండి. చౌకర్ లాగా కంటే మినీ పీస్ లానే వస్తుంది. బట్ నెక్ మెజర్ని బట్టి మనకి చౌకర్ లెంత్ ఉంటుందా మినీ లెంత్ ఉంటుందా అనేది డిపెండ్ అయి ఉంటుంది. ఫుల్ ఆఫ్ స్టోన్తో ఉన్న ఎక్సలెంట్ పీస్ అనమాట. గోల్డ్ ఫినిషింగ్లో నాను ఇచ్చేసారు. నాను వైజ్ కొంచెం బ్రైట్ లుక్ అయితే ఉంది. రెడ్గా మరీ టూ డార్క్గా అయితే కాదు, బట్ సెట్కి చాలా బాగా సెట్ అవుతుందన్నమాట. మధ్యలో ఇట్లా మనకి ఇక్కడ పీకాక్ ఐడల్స్ అనేది మంచి గోల్డ్ ఫినిషింగ్ లాగా ఇచ్చేసారు కాబట్టి సో పీకాక్ మోడల్కి మనకి సూట్ అవుతుంది. ఓవరాల్గా సెట్ మొత్తం 450 ప్లస్ షిప్పింగ్. ఎవ్రీ వీడియోలో చెప్తున్నానండి. సో ఏంటి అంటే పుషర్స్ ఏదన్నా కొద్దిగా లైట్గా బెండ్ అయినట్టున్నా మీరు ఫింగర్ బేస్ చేసుకొని అడ్జస్ట్ చేసేసుకోవచ్చు. ఫుల్ ఆఫ్ స్టోన్ అయితే వచ్చేసింది చూడండి. చాలా మంచి లుక్ ఉంది, చాలా సూపర్గా ఉంది. Only for 450 rupees. So first time ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి for more updates. Thank you all, thank you so much అండి. చాలా అంటే చాలా న్యూ మెంబర్స్ అయితే యాడ్ అయ్యారు రీసెంట్లీ. చాలా మంచి ఆఫర్స్తో కొంచెం వన్ డే లేట్ అయినా కూడా చాలా మంచి బెస్ట్ ప్రైజెస్తో వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూనే ఉంటాను. అండ్ విడిగా మన దగ్గర పిక్స్ ఏమీ ఉండవండి, న్యాచురల్ వీడియో పోస్ట్ చేస్తాను. సింగిల్ నుంచి మీ రిక్వైర్మెంట్ని బట్టి ఎన్ని కావాలి అన్నా కొరియర్ వేస్తాను. అండ్ షిప్పింగ్ అనేది చాలామంది అక్క 1000 అయింది ఫ్రీ షిప్పింగ్ ఇవ్వండి ఇట్లా రిపీట్ చేస్తూనే ఉన్నారండి. మీరు డెఫినెట్గా మూవ్ ఆన్ ప్రైజెస్ తెలియని ఏ కస్టమర్ కూడా ఉండరండి. సో మన ప్రైజెస్ ఒకసారి కంపేర్ చేసుకోండి. అలాంటప్పుడు నేను ఫ్రీ షిప్పింగ్ అయితే ఇవ్వలేను. ఇంకొకటి ఏంటి అంటే అండ్ మీరు సింగిల్ తీసుకోండి, ఒక 2-3 తీసుకోండి, లేదు ఒక 4, 5, 6 ఐటమ్స్ అయినా తీసుకోండి. మ్యాక్సిమం వెయిట్ వరకు మీకు సేమ్ అడ్రస్ అయితే సింగిల్ షిప్పింగ్లోనే వచ్చేస్తుంది.